balakrishnaకి padma bhushan లభించింది. తెలుగు చలనచిత్ర పరిశ్రమ చాలా ఆనందించింది. ముఖ్యంగా తండ్రిని మించిన తనయుడు. ఎందుకంటే ఎన్టీ రామారావు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, నటరత్న అయినప్పటికీ ఎన్టీ రామారావు కూడా లభించినటువంటి అవార్డు ఇది. పద్మశ్రీతోటే ఎన్టీ రామారావు నిలిచిపోయాడు. 1968లోనే ఎన్టీ రామారావుకి పద్మశ్రీ లభించింది. తర్వాత మరే అవార్డు కూడా భారత ప్రభుత్వం నుంచి ఆయన అందుకోలేదు. నిజానికి ఎన్టీ రామారావు కంటే సుదీర్ఘకాలం కూడా ఈయన సినిమా హీరోగా ఉండడం, రామారావు అయితే 1947లో సినిమాల్లో మన దేశంతో సినిమాల్లో ప్రవేశించడము, తర్వాత 1947 అంటే 82 వరకు కూడా సినీ రంగంలో ఉండడం, అంటే దాదాపు 35 ఏళ్ళు మాత్రమే ఎన్టీ రామారావు సినీ రంగంలో ఉన్నారు. తర్వాత రాజకీయ రంగంలో ప్రవేశించడం, సంచలనాత్మకం కావడము, ఇదంతా జరిగింది. అంటే ఆయన కెరియర్ పరంగా చూస్తే ఎన్టీ రామారావు 35 ఏళ్ళు మాత్రమే సినిమా రంగంలో ఉన్నారు. కానీ balakrishna తెలుగు చలనచిత్ర పరిశ్రమలోని ఒక రకంగా చెప్పాలంటే భారత చలనచిత్ర పరిశ్రమలోని అరుదైనటువంటి రికార్డు ఈయన సాధించింది. ఎందుకంటే 1974 నుంచి పర్టికులర్లీ టాలీవుడ్ పరిశ్రమలో ఇంత సుదీర్ఘకాలం 74లో తాతమ్మ కల అనేటటువంటి సినిమాతోటి రంగప్రవేశం చేసినటువంటి నటుడు. ఆ తర్వాతే నిజానికి చిరంజీవి కానీ మిగిలిన హీరోలు కానీ ఆ తర్వాత కాలంలోనే ప్రవేశించారు. 74 నుంచి 2024 అంటే 50 ఏళ్ళు పైచిలుకు, 51వ సంవత్సరం నడుస్తుంది. 50 ఏళ్ళ పైచిలుకు ఆ చలనచిత్ర పరిశ్రమలో హీరోగా కొనసాగుతున్నటువంటి అరుదైన రికార్డు, గోల్డెన్ జూబ్లీ చేసుకున్నటువంటి హీరో ఒక్కడే balakrishna. ఎన్టీ రామారావుతో పోల్చి చూస్తే సినీ రంగంలో అంత సుదీర్ఘమైనటువంటి కాలం ఉండడము, ఎన్టీఆర్ లాగే రాజకీయ రంగ ప్రశ్న అంటే ఎన్టీఆర్తో కంపేర్ చేయలేం, వారసుడిగానే వచ్చాడు సినిమా రంగంలో కూడా. ఎన్టీఆర్ఏ మొదటి సినిమా తాతమ్మ కాలం నుంచి చూసుకుంటే తర్వాత చాలా సినిమాలు అంటే దాదాపు 82 ఆ ప్రాంతం వరకు ఎన్టీఆర్ రాజకీయ రంగాల్లోకి వచ్చే వరకు కూడా తానే మొత్తం సెలక్షన్ ఆఫ్ సినిమాస్ కానీ ఇవన్నీ కూడా ఎన్టీఆర్ఏ చూసుకున్నాడు. ఎన్టీఆర్ వారసుడిగానే ఆయన సినీ రంగ ప్రవేశం చేశాడు. అది ఆ ఒరవడిని కొనసాగించారు. అయితే ఎన్టీఆర్ తోటి పోల్చి చెప్పేటటువంటి చరిత్ర ఎవరికీ ఉండదు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎన్టీఆర్ పోషించినటువంటి పాత్రలు పౌరాణికం కావచ్చు, చారిత్రకం కావచ్చు, ఇతిహాసాలకు సంబంధించి కావచ్చు, జానపద చిత్రాలు కావచ్చు, సాంఘిక చిత్రాలు కావచ్చు, ఎన్టీఆర్ది ఉండేటటువంటి ముద్ర ఇంకే నటుడికి లభించదు. అది నిజానికి balakrishna కూడా లభించలేదు. అప్పుడప్పుడు ఎన్టీఆర్కి సంబంధించి కొంత పాత్రలు తీసుకోవాలనే భావంతో కొన్ని కొన్ని పాత్రలు, పర్టికులర్లీ ఆదిత్య 369 కృష్ణదేవరాయలుగా పాత్ర తీసుకోవడానికి ఎన్టీఆర్ఏ ప్రేరణ, దాంతో అది నిజానికి గొప్ప విజయం సాధించింది. ఎన్టీఆర్ తోటి పోల్చుకోదగినటువంటి పాత్ర అంటే అది మాత్రమే ఆదిత్య 369లో మాత్రమే ఆయన పోషించిన పాత్ర ఎన్టీఆర్ని తలపింపజేసిందని చెప్తారు. తర్వాత ఎన్టీఆర్ లవకుశతోటి శ్రీరాముడుగా చాలా గొప్ప రికార్డు తెచ్చుకున్నారు. అది ఆయన స్ఫూర్తిని తీసుకుంటూ శ్రీరామరాజ్యం అంటూ మరో చిత్రం కూడా balakrishna నటించాడు. కానీ ఎన్టీఆర్ తోటి కంపేర్ చేయదగినటువంటి నటన ఆయన కానీ, ఎన్టీఆర్ తోటి ధీటు అయినటువంటి నటుడు balakrishna అని కానీ ఎవరు అనుకోలేరు. ఎందుకంటే ఎన్టీఆర్ ఈజ్ ఎన్టీఆర్ అంటే వారసత్వం వచ్చి ఉండొచ్చు. కానీ ఎన్టీఆర్ కంటే సుదీర్ఘకాలము సినిమా రంగంలో కొనసాగుతూ రావడము, ముఖ్యంగా ఎన్టీఆర్కి సంబంధించినటువంటి లెగసీని ముందుకు తీసుకెళ్ళడం కావచ్చు, అదే సమయంలో రాజకీయంగా కూడా ఇప్పటికీ మూడోసారి ఆయన ఎమ్మెల్యే కావడం కావచ్చు, ఎన్టీఆర్ పద్మశ్రీతోటే ఆగిపోతే ఈయన padma bhushan కూడా తెచ్చుకోవడం కావచ్చు, ఇవన్నీ balakrishnaకి దక్కినటువంటి అరుదైన గౌరవాలు. ఎన్టీఆర్ 82లోనే నిజానికి సినిమా రంగం నుంచి బయటకు వచ్చేసినప్పటికీ ఆ తర్వాత కూడా బ్రహ్మర్షి విశ్వామిత్ర అంటూ ఒక సినిమా చేశారు. తర్వాత ఆయనకి ఎంతో ఫేవరెట్ అయినటువంటి శ్రీనాథ కవి సార్వభౌమ సినిమా చేశారు. సామ్రాట్ అశోక అనేటటువంటి ఒక సినిమా చేశారు. ఇవన్నీ కూడా ఆయన ఎన్టీ రామారావుకి సినిమా రంగం నుంచి బయటకు వచ్చేసిన అభిరుచి ఉండడం వల్ల అరుదుగా అప్పుడప్పుడు చేశారు. తర్వాత చివరిలో మేజర్ చంద్రకాంత్ అంటే ఒక గొప్ప రికార్డు తోటి, ఒక గొప్ప విజయంతో మేజర్ చంద్రకాంత్ తోటి ఆయన సినిమా రంగాన్ని ముగించారు. అది అన్నీ కూడా హాబీస్ కింద మాత్రమే చూడాలి, కెరియర్ కింద చూడలేము. అందువల్ల ఇప్పుడు చూస్తే కనుక balakrishna ఒకవైపు ఏమో రాజకీయ రంగాన్ని, ఇంకోవైపు ఏమో సినిమా రంగాన్ని, రెండింటినీ కూడా ఏకఛత్రాధిపత్యంగా అనలేం కానీ ఒకే కాలంలో కొనసాగిస్తూ వస్తున్నాడు. అది balakrishna సాధించినటువంటి ఒక గొప్ప రికార్డుగానే చెప్పాల్సి ఉంటుంది. ఎన్టీఆర్ కంటే అవార్డులు ఎక్కువ తెచ్చుకోవడం, ఎన్టీఆర్ కంటే సుదీర్ఘమైనటువంటి సినీ రంగ కెరియర్ని కొనసాగించడం, ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి వచ్చిన తర్వాత సినిమా కెరియర్ని వదిలేశారు. కానీ రాజకీయ రంగాన్ని అదే సమయంలో సినిమా కెరియర్ని రెండింటినీ కూడా కొనసాగించడం అనేవి balakrishnaకి దక్కినటువంటి గొప్ప గౌరవాలుగా చెప్పాలి. అంతేకాకుండా మనం చూస్తే కనుక 80s వరకు ఎన్టీ రామారావు వాళ్ళ టైంలో పంచకట్టులోని ప్రపంచాన్ని మనగాడు తెలుగువాడు అంటారు. ఎన్టీ రామారావు వాళ్ళ సెకండ్లో అయితే పంచకట్టుకునేటటువంటి రాజకీయ నాయకులు ఉంటూ ఉండేవారు. ఆ తర్వాత ఆ లెగసీలో చూస్తే కనుక వైఎస్ రాజశేఖర రెడ్డి, రోసయ్య ఇటువంటి వాళ్ళు కూడా 2010, 15 ఈ టైం వరకు కూడా మనం చూస్తే ఆ పంచి కట్టుకోవడం, తెలుగుదనం అనేటటువంటిది ముచ్చటైనటువంటి తెలుగుదనానికి ప్రతినిధిగా రాజకీయ నాయకులు కూడా కనిపించేవారు. అగ్రనాయకులు పర్టికులర్లీ ఎన్టీ రామారావు తర్వాత చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి, రోశయ్య ఇటువంటి వాళ్ళు శాసనసభకు వచ్చినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ పంచకట్టులోని గొప్పతనాన్ని చూపించేటటువంటి వాళ్ళు, పివి నరసింహారావు కూడా అటువంటి వాళ్ళు. తర్వాత ఆ లెగసీ అనేది పోయింది. ఇప్పుడు ఎవరు అగ్రనాయకులు ఎవరు కూడా పంచు కట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. కానీ balakrishna మెచ్చుకోవాల్సింది ఏంటంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నుంచి అవార్డు స్వీకరించే సందర్భంగా, పద్మభూషణ్ అందుకునే సందర్భంగా తెలుగుదనానికి ప్రతీక అయినటువంటి తన తండ్రి తెలుగుదనానికి ఎంతగా ప్రతీకగా ఉండేవాడు, ఆ ప్రతీక అయినటువంటి పంచకట్టులోనే వెళ్ళి రాష్ట్రపతి నుంచి పద్మభూషణ్ స్వీకరించడము, ఆ తెలుగుదనం యొక్క గొప్పతనాన్ని ఢిల్లీ వీధుల్లోనే చాటి చెప్పడము రాష్ట్రపతి దగ్గర నుంచి స్వీకరించే సందర్భంగా ఆ రకమైనటువంటి ఆ ట్రెడిషన్, సంప్రదాయం, సంస్కృతి ఏదుందో దానిని కాపాడుకోవడం. balakrishnaకి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఎందుకంటే పల్లెటూరుకి సంబంధించినటువంటి సినిమాలు, ఆ పంచకట్టు సినిమాలు ఎక్కువగా ఈయన నటనలోని కానీ సినిమా కెరియర్లో కానీ జానపదానికి సంబంధించినటువంటి పెద్ద చరిత్ర లేకపోయినప్పటికీ వైరద్వీపం వంటి సినిమాలు ఎన్టీఆర్ని తలపించే విధంగా యాక్ట్ చేసినప్పటికీ పల్లెటూర్లకి పెద్దపీట వేసేటటువంటి కథాంశాలు ఇతివృత్తంతో మంగమ్మ గారి మనవడు కావచ్చు, తర్వాత వచ్చినటువంటి ముద్దుల కృష్ణయ్య కావచ్చు, ఏదైనా తెలుగుదనానికి సంబంధించినటువంటి సినిమాలు పంచకొట్టులో కనిపించడం అనేది balakrishna ప్రత్యేకత. మిగతా ఆ కాలం హీరోలు ఎవరిలోని కూడా లేనటువంటి గొప్పదనం ఏంటంటే పల్లెటూరు కథాంశంతో పంచకొట్టు ఆహార్యంతో కనిపించినటువంటి ఎక్కువ సినిమాల్లో కనిపించిన హీరో కూడా balakrishnaే కావడం అనేది ఒక విశేషంగా మనం చెప్పాల్సి ఉంటుంది. తర్వాత తెలుగు సినీ పరిశ్రమను చూస్తే కనుక ఫ్యాక్షన్ సినిమాలు కూడా ఇప్పుడు వరకు కూడా ఆ ట్రెండ్ కొనసాగుతుంది. ఫ్యాక్షన్ సినిమాలు కూడా balakrishna తెలుగు సినిమా పరిశ్రమను మలుపు తిప్పాడు. సమరసింహారెడ్డి కావచ్చు, నరసింహనాయుడు కావచ్చు, సింహ కావచ్చు, ఇలా ఫ్యాక్షన్ సినిమాలకి ఆ తర్వాత కాలంలో చాలామంది హీరోలు ఫ్యాక్షన్ సినిమాలు ఎంచుకున్నారు. కానీ నరసింహనాయుడు, సమరసింహారెడ్డి ఇలాంటి సినిమాలతోటి తెలుగు టాలీవుడ్ పరిశ్రమను కూడా ట్రెండ్ సెట్టర్, అంటే ఫ్యాక్షన్ సినిమాలు ట్రెండ్ సెట్టర్గా కూడా balakrishna నిలిచారు. తాజాగా చూస్తే కనుక అఖండ అనేటటువంటి సినిమాతో మరో ట్రెండ్, అంటే కొత్తగా వస్తున్నటువంటి ఆధ్యాత్మిక స్పిరిచువల్ దాంతో కూడినటువంటి హీరోయిజం ఎలివేషన్ అనేటటువంటి ఒక కొత్త ట్రెండ్ కూడా మళ్ళీ balakrishna తీసుకొచ్చాడని చెప్పాల్సి ఉంటుంది. ఏదేమైనా ఒక తెలుగు పరిశ్రమకు మాత్రం పద్మవిభూషణ్ balakrishna రూపంలో తాజాగా లభించడం అనేది ఒక గుర్తింపు, ఒక అరుదైనటువంటి గౌరవంగా balakrishna కెరియర్లో అటు సినిమా రంగంలోని ఇటు పొలిటికల్ రంగంలోనూ ఆయన చేస్తున్నటువంటి సేవలకు గుర్తింపుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.